ప్రపంచంలో అత్యంత ధనిక దేశం ఏది అంటే అమెరికా అంటాం. కాని అమెరికా ఖజానాలో ఉన్న డబ్బు కంటే ఎక్కువ సంపద మన భారతదేశంలోని ఒక గుడి నేలమాళిగలో ఉందని మీకు తెలుసా? లక్షల కోట్ల రూపాయల బంగారం. అయినా సరే ఆ గుడిలోని ఒక్క తలుపు తెరవడానికి సుప్రీంకోర్టు కూడా భయపడుతోంది. ప్రపంచాన్ని వణికిస్తున్న ఆ VaultB వెనుక దాగియున్న భయంకరమైన మిస్టరీ ఏంటి? లక్షల కోట్ల సంపద, తెరవకూడని ఒక రహస్య తలుపు. పద్మనాభస్వామి దేవాలయం. 1. అనంతశయనుడి నిలయం. కేరళ రాజధాని తిరువనంతపురంలో ఉన్న శ్రీ పద్మనాభస్వామి దేవాలయం భారతదేశంలోని 108 దివ్యదేశాలలో ఒకటి. ఇక్కడ శ్రీ మహావిష్ణువు అనంతశయన రూపంలో, అంటే ఆదిశేషునిపై పవళించి దర్శనమిస్తాడు. ఈ ఆలయాన్ని ఎప్పుడు నిర్మించారో ఖచ్చితమైన ఆధారాలు లేవు. కాని పురాణాల్లో, మహాభారతంలో కూడా దీని ప్రస్తావన ఉంది. ట్రావన్కోర్ రాజకుటుంబం ఈ ఆలయాన్ని శతాబ్దాలుగా సంరక్షిస్తోంది. 2. ప్రపంచంలోనే అత్యంత ధనిక దేవాలయం, రిచెస్ట్ టెంపుల్. 2011కు ముందు పద్మనాభస్వామి ఆలయం కేవలం ఒక పుణ్యక్షేత్రం మాత్రమే. కాని 2011 తర్వాత ఇది ప్రపంచంలోనే అత్యంత ధనిక దేవాలయంగా చరిత్రకెక్కింది. వాటికన్ సిటీ, మక్కా లాంటి ప్రార్థనా మందిరాల సంపదను కూడా దాటేసి లక్షల కోట్ల రూపాయల విలువైన బంగారంతో ఈ ఆలయం ప్రపంచం దృష్టిని ఆకర్షించింది. 6. రహస్య నేలమాళిగలు, the six secret vaults. ఈ ఆలయం గర్భగుడి కింద 6 రహస్య గదులున్నాయని బయటపడింది. వాటికి ఇంగ్లీష్ అక్షరాలు A, B, C, D, E, F అని పేర్లు పెట్టారు. ఈ గదులను వందల సంవత్సరాలుగా ఎవ్వరూ తెరవలేదు. ట్రావన్కోర్ రాజులు తమ రాజ్యంలో ఉన్న అపారమైన సంపదను, ఇతర దేశాల నుండి వచ్చిన కానుకలను ఈ నేలమాళిగల్లో భద్రపరిచారని చరిత్రకారుల అంచనా. 4. సుప్రీంకోర్టు సంచలన తీర్పు. ఈ ఆలయ సంపదకు సంబంధించి ఒక న్యాయవాది వేసిన కేసుతో 2011లో సుప్రీంకోర్టు ఒక సంచలన తీర్పు ఇచ్చింది. 6 నేలమాళిగలను తెరిచి అందులో ఉన్న సంపదను లెక్కించాలని 7 సభ్యుల కమిటీని నియమించింది. భారీ భద్రత మధ్య ఆ కమిటీ ఆలయంలోకి ప్రవేశించింది. కళ్ళు చెదిరే సంపద. కమిటీ సభ్యులు A, C, D, E, F గదులను అత్యంత కష్టం మీద తెరిచారు. ఆ గదుల లోపల ఉన్న సంపద చూసి ప్రపంచం మొత్తం షాకయింది. వజ్రాలు పొదిగిన బంగారు కిరీటాలు, 18 అడుగుల బంగారు గొలుసులు, వేల కొద్దీ బంగారు నాణాలు, రత్నాలు, పచ్చలు, ఇలా సుమారు 1.5 లక్షల కోట్ల రూపాయల విలువైన సంపద బయటపడింది. పురావస్తు విలువతో కలిపితే అది పదింతలుంటుంది.
నేలమాళిగ బి అసలు మిస్టరీ, VaultB. 5 గదులు తెరిచిన కమిటీ సభ్యులు VaultB దగ్గరకు వచ్చేసరికి ఆగిపోయారు. ఆ గది తలుపును చూసి వారే కాదు, ప్రపంచంలోని సైంటిస్టులు సైతం భయపడ్డారు. ఎందుకంటే ఆ గదికి ఉన్న తలుపు ఒక ఇనుప తలుపు కాదు. కనీసం దానికి తాళంగాని, గడియగాని, కీహోల్గాని లేవు. అదొక భారీ చెక్క మరియు ఇనుముతో చేసిన నిగూఢమైన తలుపు. నాగబంధం, the serpent lock. Vault B తలుపు మీద రెండు పెద్ద నాగుపాముల బొమ్మలు చెక్కబడే ఉంటాయి. తాళంచెవితో తీసే తలుపు కాదది. అనాదికాలంలో గొప్ప సిద్ధులు, ఋషులు నాగబంధమనే అత్యంత శక్తివంతమైన మంత్రంతో ఆ తలుపును బంధించారని గ్రంథాలు చెబుతున్నాయి. శబ్దతరంగాల ద్వారా పనిచేసే ప్రాచీన వాయిస్ లాక్ వ్యవస్థ అని కొందరి నమ్మకం. గరుడ మంత్ర రహస్యం. నాగబంధంతో మూసిన తలుపును తెరవాలంటే దాన్ని పగలగొట్టకూడదు. ఎవరైతే గొప్ప తపశ్శక్తి ఉన్న పీఠాధిపతి లేదా సన్యాసి అత్యంత పవిత్రమైన మనస్సుతో గరుడ మంత్రం పఠిస్తారో ఆ మంత్రం యొక్క శబ్దతరంగాలకు ఆ తలుపు దానంతటా అదే తెరుచుకుంటుందని ఆగమశాస్త్రాలు చెప్తున్నాయి. సరైన పుజారి దొరకపోవడం. కాని దురదృష్టవశాత్తు ప్రస్తుత కాలంలో అంత పర్ఫెక్ట్గా, ఎలాంటి అపశృతి లేకుండా గరుడ మంత్రాన్ని ఉచ్చరించగల శక్తి ఉన్న పుజారి ఎక్కడా లేరు. ఒకవేళ మంత్రాన్ని తప్పుగా చదివితే అది తీవ్రమైన పరిణామాలకు దారితీస్తుందని నమ్ముతారు. అందుకే సుప్రీంకోర్టు కూడా ఆ తలుపును తెరవడాన్ని తాత్కాలికంగా నిలిపివేసింది. తలుపు వెనుక సముద్రం ఉందా? వాల్ట్ బీలో ఏముంది అనే దానిపై అనేక ఊహాగానాలు ఉన్నాయి. ఆ తలుపుకు ఆనుకుని అరేబియా సముద్రం ఉందని, ఆ తలుపు పగలగొడితే సముద్రపు నీరు ఉప్పెనలా వచ్చి కేరళ రాష్ట్రాన్ని ముంచేస్తుందని ఒక ప్రచారం ఉంది. అందుకే తలుపు పక్కన చెవిపెట్టి వింటే నీటి ప్రవాహం శబ్దం లేదా పాములు బుసలు కొడుతున్న శబ్దం వినిపిస్తుందని అంటారు. శపించబడిన గది, the cursed chamber. ఆ గదిని బలవంతంగా తెరవడానికి ప్రయత్నించినవారు తీవ్రమైన శాపానికి గురవుతారని స్థానికుల నమ్మకం. 2011లో గదులు తెరవాలని సుప్రీంకోర్టులో కేసు వేసిన సుందరరాజన్ అనే వ్యక్తి తీర్పు వచ్చిన కొన్ని రోజులకే అనారోగ్యంతో అకస్మాత్తుగా మరణించాడు. ఇది శాపం వల్లే జరిగిందని భక్తులు బలంగా నమ్ముతారు. 1931లో జరిగిన భయంకర సంఘటన. చరిత్రను ఒకసారి వెనక్కి చూస్తే 1931లో ఎమిలీ హ్యాచ్ అనే బ్రిటిష్ రచయిత్ర తన పుస్తకంలో ఒక విషయం రాసింది. 1931లో కొందరు ఆ VaultB తలుపును తెరవడానికి ప్రయత్నించగా వందల కొద్దీ నాగుపాములు ఒకేసారి బయటకు వచ్చి వారిని వెంబడించాయట. ఆ భయంతో వారు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పారిపోయారని అందులో పేర్కొంది. దేవప్రశ్నం, ఆస్ట్రలాజికల్ వార్నింగ్. ఈ గదిని తెరవాలా వద్దా అని తెలుసుకోవడానికి ఆలయ ప్రధాన పూజారులు దేవప్రశ్నం అంటే అష్టమంగళ దేవప్రశ్నం ఒక రకమైన జ్యోతిష్య విధానం నిర్వహించారు. అందులో భగవంతుని నిర్ణయం స్పష్టంగా తెలిసింది. ఆ గది దేవుడికి సంబంధించింది, దాన్ని ఎవరూ తెరవకూడదు, బలవంతంగా తెరిస్తే వినాశనం తథ్యమని వచ్చింది.
ఆ గదిలో ఏముండొచ్చు? అన్ని గదుల కంటే VaultB అత్యంత పటిష్టంగా ఉంది. కాబట్టి అందులో బయటపడిన 1.5 లక్షల కోట్ల కంటే పదింతలు ఎక్కువ సంపద ఉండొచ్చని కొందరి అంచనా. లేదా ప్రపంచాన్ని నాశనం చేయగల ఏవైనా ప్రాచీన ఆయుధాలు, తాళపత్ర గ్రంథాలు లేదా అంతుచిక్కని దేవతాశక్తులు అందులో బంధించబడి ఉండొచ్చని మరికొందరి వాదన. 12,008 సాలిగ్రామాలతో మూల విగ్రహం. సంపద పక్కన పెడితే ఆలయంలోని మూల విగ్రహం కూడా ఒక మిస్టరీనే. ఈ విగ్రహాన్ని రాయి లేదా చెక్కతో చేయలేదు. నేపాల్లోని గండకీ నది నుండి ప్రత్యేకంగా తెప్పించిన 12,008 పవిత్ర సాలిగ్రామాలను ఒకదానికొకటి పేర్చి ఈ భారీ విగ్రహాన్ని తయారుచేశారు. కడుసర్కరా యోగం, స్పెషల్ ఆయుర్వేదిక్ ప్రిజర్వేషన్. ఈ సాలిగ్రామాల విగ్రహం పాడవకుండా ఉండడానికి ఆనాటి ఆయుర్వేద నిపుణులు కడుసర్కరా యోగం అనే ఒక ప్రత్యేకమైన మిశ్రమాన్ని పూశారు. ఇందులో వివిధ రకాల ఆకులు, వేర్లు, నూనెలు ఉంటాయి. ఇది దేవుడి విగ్రహాన్ని వేల సంవత్సరాలపాటు చెక్కుచెదరకుండా కాపాడుతోంది. పద్మతీర్థం, the Holi pond. ఆలయం పక్కన ఉన్న పద్మతీర్థమనే కోనేరు కూడా ఎన్నో రహస్యాలకు నిలయం. ఈ కోనేరు కింద నుండి గర్భగుడి కింద ఉన్న రహస్య నేలమాళిగలకు నీటి మార్గాలు ఉన్నాయని, సంపదను శత్రువుల కంటపడకుండా నీటి అడుగున దాచారని ఒక సిద్ధాంతం. పద్మనాభదాసులు. ట్రావన్కోర్ రాజకుటుంబం తమను తాము రాజులుగా కాకుండా భగవంతుని సేవకులుగా, అంటే పద్మనాభదాసులుగా ప్రకటించుకున్నారు. వారు గుడికి వచ్చిన ప్రతిసారీ దర్శనం పూర్తయిన తర్వాత తమ కాళ్లకు ఉన్న మట్టిని దేవుడి సంపదతో పాటు తీసుకువెళ్లకూడదని గుడి బయట కాళ్లను శుభ్రంగా దులుపుకుని వెళతారు. అంతటి నిజాయితీ వారిది. Science versus faith. ఈ VaultB మిస్టరీ ఆధునిక సైన్స్కి ప్రాచీన నమ్మకాలకు మధ్య ఒక పెద్ద యుద్ధంలాంటిది. సైన్స్ దాన్ని కేవలం ఒక భౌతికమైన తలుపు అంటుంది. కాని శబ్దతరంగాలతో, మంత్రాస్ తో పనిచేసే టెక్నాలజీ, పాములతో రక్షణ కల్పించే విధానం మన పూర్వీకులకు ముందే తెలుసని ఈ ఆలయం నిరూపిస్తోంది. వీడని మిస్టరీ. లక్షల కోట్ల సంపద ఉండి కూడా దాన్ని తాకలేని పరిస్థితి. ఒకవైపు సుప్రీంకోర్టు ఆదేశాలు, మరొకవైపు దైవాజ్ఞ. ఏది ఏమైనా కొన్ని రహస్యాలు రహస్యాలుగా ఉండిపోవడమే మానవాళికి శ్రేయస్కరమని పద్మనాభస్వామి ఆలయంలోని VaultB తలుపు మనకు మౌనంగా చెబుతూనే ఉంటుంది. ఆ తలుపు ఎప్పటికైనా తెరుచుకుంటుందా? ఆ రోజు ఏం జరుగుతుంది? కాలమే సమాధానం చెప్పాలి. చివరగా ఒక్కమాట. మనిషి తన టెక్నాలజీతో విశ్వాన్ని జయించవచ్చేమో, కాని పద్మనాభస్వామి గుడిలోని ఆ ఒక్క తలుపును మాత్రం ఏమీ చేయలేకపోతున్నాడు. ఆ VaultB వెనుక నిజంగానే సముద్రముందా? ప్రపంచాన్ని నాశనం చేసే ఆయుధాలున్నాయా? ఏది ఏమైనా కొన్ని రహస్యాలు రహస్యాలుగా ఉండిపోవడమే ఈ మానవాళికి సురక్షితం. ఆ తలుపు ఎప్పటికైనా తెరుచుకుంటుందా? కాలమే నిర్ణయించాలి.